Hey hi guys, welcome back our channel Media Hunt. So అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ సీజన్ 8 రీసెంట్గానే వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ చేసి ఇచ్చారు. సో నిన్న జరిగిన నామినేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో అది చాలా సిల్లీగా ఉంది భయ్య. ప్రతి ఒక్కరూ గొర్రెల మంద మీద పడ్డట్టు యష్మి మీద పడ్డారు. నాకు అర్థం కాలేదు అసలు ఒక విషయం భయ్య, ఫుడ్ ఎవరెవరికి ఇవ్వాలన్నది మీరు ఎవరు భయ్య డిసైడ్ చేయడానికి? అది ఒక ఎమోషనల్ టాస్క్, అవునా? ఆ ఎమోషనల్ టాస్క్ అయినప్పుడు తనకి ఎవరికైతే ఎక్కువ బాండింగ్ ఉందో, ఎవరికైతే ఎక్కువ కనెక్షన్ ఉందో వాళ్ళకి ఇస్తుంది. సో మణికంఠ కన్నా అక్కడ నిఖిల్కి ఎక్కువ అవసరం ఉంది కాబట్టి ఫుడ్ ఇచ్చింది. ఆ విషయం తను పదే పదిసార్లు కూడా చెప్పింది కూడా. అదంతా వదిలేసి మణికంఠకి ఎందుకు ఇవ్వలేదని క్వశ్చన్ చేస్తారే భయ్య వీళ్ళు? నాకు అర్థం అవ్వట్లేదు. నాకు ఒకటి తెలియటం లేదు, మీరు గేమ్ ఆడడానికి వచ్చారా లేదా నీ మణికంఠకి భజన చేయడానికి వచ్చారా? సో మరో విషయం, వైల్డ్ కార్డ్స్ అంటేనే భయపడతాం. సో వీళ్ళంతా కలిసి సింపతి స్టార్ మణికంఠకు భయపడ్డారు అన్నది కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తుంది. సో అసలు విషయానికి వస్తే మణికంఠ నామినేట్ చేయడానికి తేజ తప్ప అందరూ భయపడ్డారనే చెప్పాలి భయ్య. మణికంఠతో మనకెందుకులే గొడవ అని అనుకున్నారా ఏమో, మణికంఠ అయితే నామినేట్ చేయలేదు. మరొక విషయం ఏంటంటే ప్రతి వారం వీకెండ్లో నాకు సార్ మణి క్లాస్ పీకుతూనే ఉన్నారు, ఏమేమి తప్పులు చేస్తున్నాడని క్లియర్గా చెప్తూనే ఉన్నారు. అయినా సరే మనీని వదిలేసి యష్మిని టార్గెట్ చేశారంటేనే అర్థం చేసుకోవాలి మనం, ఇది వీళ్ళందరూ బయట ప్లాన్ చేసుకుని యష్మిని టార్గెట్ చేశారని. సో ఆఖరికి గంగవ్వ కూడా యష్మిని నామినేట్ చేసిందంటేనే అర్థం చేసుకోవాలి భయ మనం, వీళ్ళు ఎంతవరకు ప్లాన్ చేసుకున్నారు అన్నదని. సో ఇంకో విషయానికి వస్తే మెహబూబ్ సిల్లీ రీజన్ చెప్పాడు భయ, చాలా సిల్లీ అంటే చిల్లీ రీజన్ అది. ఆ రీజన్ ఏంటనుకుంటున్నారు, welcome చెప్పలేదని నామినేట్ చేశాడంట. అసలు నాకు ఒక విషయం అర్థం కాదు భయ్య, welcome చెప్పడానికి తను ఏమైనా స్పెషల్ గెస్టా లేదంటే ఒక చిరంజీవా ఒక నాగార్జున? Welcome చెప్పలేదని నామినేట్ చేయడం ఏంటి భయ్య, నాకు అర్థం కాదు. ఇప్పుడు బిగ్ బాస్ లో ఏమైనా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా? వీళ్ళతో మాట్లాడితే నువ్వు వీళ్ళతోటే మాట్లాడాలి, నువ్వు వీళ్ళతోటే మాట్లాడకూడదు, నువ్వు వీళ్ళతోటే మాట్లాడాలి, నువ్వు వీళ్ళతోటే మాట్లాడకూడదు, అలాంటి రెస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా? అదేం లేవు కదా. సో అసలు విషయానికి వస్తే యష్మి తప్పులు చేసిందో లేదో పక్కన పెడితే ఈ విషయంలో వైల్డ్ కార్డ్స్ చేసిన తప్పు ఏమైనా ఉంటే, బ్లండర్ మిస్టేక్ ఏదైనా ఉంటే ఇదే చాలా బిగ్ మిస్టేక్ చేశారని చెప్పాలి యష్మి విషయంలో. అందరూ యష్మి నామినేట్ చేయడం అంటే నాకు అర్థం కాల. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి అయితే చెప్పండి. మరొక వీడియోతో వస్తాను, అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన ఛానల్.